హాయ్ అండి, నేను మీ Anu. Welcome back to Nellore Vaari Inti Ruchulu. ఈరోజు వీడియోలో దొండకాయతో ఒక మంచి ఫ్రై రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసంగా ముందుగా నేను ఒక హాఫ్ కేజీ దాకా దొండకాయలను తీసుకొని 2-3 సార్లు కడిగి తీసుకున్నాను. దొండకాయల్ని మనం ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టుకోవాలి. షేప్ అనేది మీ ఇష్టం అండి, మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకోండి. నేనైతే ఈ షేప్ మా పిల్లలు బాగా ఇష్టపడతారండి, అందుకని నేను ఈ షేప్లో కట్ చేసి పెట్టుకున్నాను. అన్నిటినీ మనం కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు పల్లీలు, ఒక 5-6 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ ధనియాలు, వీటన్నిటిని వేసుకొని మనం బాగా ఫ్రై చేసేసుకొని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది వేయడం వల్ల దొండకాయకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఒక 2 ఎండుమిరపకాయలను ఇలా తుంచి వేసుకోండి. ఒక 3 వెల్లుల్లి రెబ్బల్ని ఇట్లా చిదిమేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా దొండకాయల్ని కట్ చేసి అవి వేసేసేయాలి. దొండకాయ అనేది కసకస రాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనం బాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని అయితే మగ్గించేసుకుందాం. ఈ మగ్గడం వల్ల ఏంటంటే మనకి ఫ్రై అనేది తొందరగా అయిపోతుంది. ఈ విధంగా ఒక 5 నిమిషాలు మగ్గినాక ఇదో చూడండి బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం ఫ్లేమ్ని మీడియం పెట్టుకొని కానీ ఫ్రై చేసేసుకున్నామంటే దొండకాయ ఫ్రై అనేది తొందరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం పక్కన గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు అవన్నీ వేపుకున్న పేస్టు, ఆ పేస్ట్ని ఇందులో వేసేసేయాలి. దొండకాయ అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని వేసి మనం కలిపేసి
ఈ పేస్ట్ వేసి మనం నీట్గా కలిపేసేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా పేస్ట్ మొత్తం ఈ దొండకాయలో కలిసిపోయేలాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మనం ఫ్రై చేసేసుకున్నామంటే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఈ పేస్ట్ వేయడం వల్ల దొండకాయలకి మంచి టేస్ట్ వస్తుందండి దొండకాయ ఫ్రైకి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని అయితే వేసేసుకుందాం. Thank you for watching.